నమస్కారం, SNNEWSకి స్వాగతం. రాబో సార్వత్రిక ఎన్నికలలో కరణం వెంకటేష్ బాబును ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ముక్తకంఠంతో నినాదించారు. చీరాల గడియార స్తంభం సెంటర్ వద్ద చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కరణం వెంకటేష్ ఆధ్వర్యంలో సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పార్లమెంటు సభ్యులు నందిగం సురేష్, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున, చీరాల శాసనసభ్యులు కరణం బలరాము కృష్ణమూర్తి, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ పోతు సునీత, రాష్ట్ర అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్లతో పాటు పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పోటీ చేసేది సోదరుడు వెంకటేష్ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఇదే ఉత్సాహాన్ని, ఇదే ఆత్మస్థైర్యాన్ని, నిండు ప్రేమతోటి వెంకటేష్ అండగా ఉంటారని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వానికి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, వెంకటేష్తో పాటు మధ్యలో మన సురేష్ కూడా ఉన్నాడు. మరల రేపు సురేష్ ఎంపీగా పోటీ చేసేది, దాంట్లో రెండో అనుమానమే లేదు. కాబట్టి ఇద్దరు వేరే జోడు గుర్రాల యొక్క కలయికతోటి ఏక స్వారీతోటి నిర్వహించి ప్రయాణం చేయాలని చెప్పి మీరందరూ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.